చూడండి అమ్మా, ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి. చూడండి, ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి, క్లోజ్ మన వైపుకు ఉండాలి. ఓకేనా? ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. మీటర్ క్లాత్ ఉండాలి, తడిపి ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకుని ఐరన్ చేసుకోవాలి. ఓకేనా? చేసుకుని చూడండి, ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఎడ్జెస్ సమానంగా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. లెంత్ వచ్చేసరికి పద్నాలుగున్నర, దానికి ముప్పావు ఇంచి కలపండి. పైన హాఫ్ ఇంచి, కింద పావు ఇంచి. ఓకేనా? అంటే పదిహేను పావు. ఓకే, ఇక్కడ హాఫ్ ఇంచుకి మార్క్ చేయండి. మళ్ళీ కొంచెం దూరంలో పదిహేను పావు మార్క్ చేయండి. ఓకేనా? ఒక లైన్ కొట్టేసేయండి. చూడండి, ఇప్పుడు షోల్డర్ ఎంత పెట్టాలి అనేది తెలియాలి. ఓకేనా? షోల్డర్ ఎంత పెట్టాలి అంటే చూడండి, ఫైవ్ అండ్ హాఫ్ పెడితే సరిపోద్ది. నడుము సైజ్ వచ్చేసరికి ముప్పై నాలుగు, chest forty, five and half పెడితే సరిపోద్ది. చూడండి, five and half. Arm down వచ్చేసరికి దానికి హాఫ్ ఇంచ్ కలిపి సిక్స్ పెట్టాలి. ఓకే, సిక్స్ మార్క్ చేయండి. ఒక లైన్ కొట్టినప్పుడు ఇక్కడ చెస్ట్ ఎక్కడ అంటే ఈ ప్లేసే చెస్ట్. చెస్ట్ ఫార్టీ అంటే ఫార్టీ డివైడెడ్ బై ఫోర్ అంటే ఎంత? టెన్.
Ten.
Ten minus one అంటే నైన్.
Nine.
Arm hole nine. చూద్దాం, ఓ టెన్ పెట్టేసేయండి ముందు. ఓకేనా? టెన్ పెట్టేసి వన్ అండ్ హాఫ్ ఖర్చు, మార్జిన్ ఎక్కువ ఉంచాలి కదా. ఫైవ్ అండ్ హాఫ్ ఇక్కడ కూడా పెట్టేసేయండి. ఓకేనా? ఒక లైన్ కొట్టేసేయండి. థర్టీ ఫోర్ థర్టీ ఫోర్ అంటే పెద్ద సైజు కదా, నడుము సైజు ముప్పై ముప్పై కంటే ఎక్కువ ఉంటే పెద్ద సైజు కిందే వస్తుంది.
Waist. హ్మ్.
ఒకటిన్నర మార్క్ చేయాలి. ఒకటిన్నర మార్క్ చేసి చూడండి, ఇలా కింద లైన్కి టచ్ అవ్వాలి, సైడ్ లైన్కి టచ్ అవ్వాలి, ఇవన్నీ చూసుకుంటూ ఒక లైన్ కొట్టాలి. ఓకేనా? ఇదిగో చూడండి. ఓకే, ఇప్పుడు గీత మీదే కొలిస్తే తొమ్మిది రావాలి. వచ్చిందో లేదో చూద్దాం. ఓకేనా? చూడండి, వచ్చింది. Very good.
హ్మ్.
ఇలా రావాలి, ఇలా వస్తేనే కరెక్ట్. ఓకేనా? నడుము వచ్చేసరికి ఎంత? ముప్పై నాలుగు అంటే ఎనిమిదిన్నరేనా ఒక part.
ఆ! అవును.
One inch dots, one and half ఖర్చు.
హ్మ్.
ఓకేనా? డాట్స్ పెట్టేసి ఖర్చు మార్క్ చేయాలి. ఓకే, డాట్స్ అనేది కామన్ దేనికైనా కానీ.
హ్మ్. హ్మ్.
ఓకేనా? ఇప్పుడు నెక్కకు వచ్చేసరికి రెండున్నర ఇస్తే సరిపోద్ది.
ఆ!
నెక్కకు రెండున్నర చూడండి, రెండున్నర మార్క్ చేయండి. ఓకేనా?
హ్మ్.
ఇక్కడ కింద నుంచి వచ్చేసరికి నెక్క విడ్త్ నా మూడున్నర ఉంది.
Five and half.
ఓకే చూడండి, మూడున్నర ఉంది.
హ్మ్.
మూడున్నరకి కింద ఒక పావించి, పైన ఒక పావించి, అంటే నాలుగు పెడితే సరిపోద్ది.
హ్మ్. హ్మ్.
ఓకేనా? ఆ పావించి సరిపోద్ది. ఓకే, పైన రెండున్నర పెట్టాం కదా, ఇక్కడ మూడు పెట్టండి.
హ్మ్.
ఓకే, ఇది ఇప్పుడు ఇదేంటంటే కట్ వర్క్ గీస్తున్నాను.
హ్మ్.
కట్ వర్క్ గీసేటప్పుడు చూడండి, దీన్ని రౌండ్ తీసేసుకుని ముందు నేను కట్ వర్క్ బకరం మీద తీస్తాను. ఇది ఇట్లా పెట్టేసి ఇలా ఇది కట్ వర్క్ ఇట్లా తీయాలి. ఓకే, నేను తీయను, బకరం మీద తిప్పుతాను, అందుకే తీయట్లేదు, వరకు మీకు చూపిస్తున్నాను. ఒకవేళ రౌండే అనుకుంటే ఇలా తీసేయాలి. ఓకేనా? మన దగ్గర ఇది స్కేల్ ఉంది కదా, ఇలా తీసేయాలి రౌండే అనుకుంటే. ఓకేనా? ఉంచుతున్నాను. డౌట్ ఉందా?
ఆ!
వచ్చేసిందా? నిన్న వద్దు అనుకుంటే ఇలా పెట్టాలి, ఇలా కావాలంటే బుడ్డి రౌండ్ ఇలా పెట్టాలి.
కావాలంటే
ఇది స్కేల్ని ఇలా వాడుకోవాలి. ఈ స్కేల్ ఇటు వెళ్ళిపోతుంది కదా అని ఫీల్ అవ్వకూడదు. ఇలా మనకెందుకు, మనకు కావాల్సింది ఇది అంతే. ఓకేనా? స్కేల్ స్కేల్ వాడటం ఇలా. ఓకే, అర్థమైందా? కట్ చేయనా?
హ్మ్.
ఎక్కడ వరకు ఉంది, ఇక్కడ లైన్ ఉంది కదా అని కట్ చేయకూడదు. మనకు కావాల్సినంతే. ఇంకో నెక్స్ట్ పార్ట్ ఏదైతే ఉందో అది తెగదనమాట, మనకు మళ్ళీ మొక్క తెచ్చుకోవాలి. Front open princess cut, అది పైకేసి ఇది కిందకి క్లాత్.
ఇలా
తొమ్మిది వచ్చిందా లేదో చూసుకున్నాం కదా, మార్కింగ్ మీదే కట్ చేయాలి, చూసుకోవాలి, ప్రతిదీ ఇంపార్టెంట్.
హ్మ్.
ఇక్కడ బయటకు వస్తుంది.
ఓకే, ఇక్కడ కార్డ్ పెట్టేసేయండి. చంకలో మనం కుట్టేసేటప్పుడు ఇక్కడ పడాలి. ఓకేనా? ఇప్పుడు డాట్స్ వేయాలి. ఈ ఖర్చు వదిలేసి బ్యాక్ డాట్స్కి వన్ ఇంచ్ వదిలాం కదా, దాన్ని ఇక్కడ వేయాలి, ఇక్కడ వేయాలి. ఇక్కడ తీసాం కదా అని ఇక్కడ వేయకూడదు, ఇక్కడ వేయాలి. ఓకే, ఫోల్డ్ చేసి ఇక్కడ వేయాలి. ఇది ఎన్ని ఇంచులు వేయాలని డౌట్ వస్తే చూడండి, నాలుగు ఇంచులు వేయండి చాలు. ఓకేనా? హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ పట్టేసేయాలి అట్లా డాట్స్కి.
అది ఇలా మధ్యలో మడత పెట్టి తీసారా?
ఆ!
మధ్యలో ఇదిగో చూడండి, ఇలా ఫోల్డ్ చేసి ఖర్చు వదిలేసి ఫోల్డ్ చేయాలి, ఎక్కడికి వచ్చింది అక్కడికి.
కట్ చేయాలి.
ఓకేనా?
అది కట్ చేశాక అప్పుడు
ఇది ఈ వీలు తీసుకుని వీలు ఇలా చేస్తే కింద మనకి ఇక్కడ మార్కింగ్ ఉంది కదా, కింద మార్కింగ్ ఉండదు, ఇలా పడుతుంది. ఇదిగా కనపడుతుందా? ఇలా పడుతుంది.
హ్మ్.
దీనివల్ల యూజ్ అది. ఓకే,
నాకు ఎనిమిదిన్నర రావాలి కదా నాది.
ఇక్కడ పెట్టుకుని
ఇప్పుడు ఇట్లా ఉంది కదా, ఇలా ఉంది, డబుల్ ఫోల్డ్ చేయండి ఇలా.
అది కాదు కదా,
ఓకే, డబల్ చేయండి. హ్యాండ్స్ తీసేటప్పుడు డబల్ చేయాలి, ఫోర్ లేయర్స్ ఉండాలి. హ్యాండ్ అంటే ఇట్లా వస్తుంది కదా ఫుల్గా, అందుకు ఫోర్ లేయర్స్ ఉండాలి.
లాస్ట్
ఫోర్ ఉండాలంటే ఇలా ఫోల్డ్ చేసుకోవాలి.
ఫిఫ్టీన్ కదా
ఒక లైన్ డ్రా చేసేయండి. ఓకే, ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. ఒకసారి చూసుకుందాం, కట్ చేసుకుంటే తెలుస్తుంది ఉన్నాయా లేదా అనేది. ఓకేనా? ఉన్నాయి.
అంతే. ఇక్కడ కూడా
ఓకే, ఇప్పుడు చూడండి హ్యాండ్ లెంత్ ఎంత,
అది ఎక్స్ట్రా మేడం బ్లౌజ్ వచ్చిందని
ఫైవ్ ఫైవ్ ఫైవ్. ఓకేనా? ఫైవ్కి వన్ ఇంచ్ కలపండి, సిక్స్.
ఇది పైకి
పైకి దీంట్లో
ఓకేనా? Three and half arm down.
దాంట్లోనే వచ్చేయాలా?
Okay, పెద్ద సైజు నడుము నడుము సైజు ముప్పై కంటే ఎక్కువ ఉందంటే త్రీ అండ్ హాఫ్ మార్క్ చేయాలి, ముప్పై కంటే తక్కువ ఉందంటే త్రీ మార్క్ చేయాలి.
దాన్ని
గుర్తుపెట్టుకోండి, ఈ ఎక్కడన్నా రాసుకోండి బుక్లో, బాగున్నట్టే ఉంటుంది చెప్పినప్పుడు రాదు.
హ్యాండ్స్ అండి ఇప్పుడు చెప్పేది. మేడం ఆగండి ఒకసారి. హ్యాండ్స్
థర్టీ కన్నా ఎక్కువ ఉందా?
నడుము సైజు థర్టీ కన్నా ఎక్కువ ఉందనుకో మూడున్నర ఆమ్ డౌన్, థర్టీ కంటే బిలో ఉంటే మూడు మార్క్ చేయండి. ఓకేనా? అలా గుర్తుపెట్టుకోండి. కొన్ని బండ గుర్తులు మనం స్టార్టింగ్లో ఉన్నప్పుడు బండ గుర్తులు నువ్వు బుక్ తెచ్చుకోలేదేంది, రేపు తెచ్చుకుంటావు, రేపు మంచి రోజా.
మేడం మేడం మళ్ళీ ఒకసారి చెప్పరా?
ఒకసారి చెప్పండి.
ఓకేనా? ఆమ్ డౌన్ అండి, హ్యాండ్స్కి వచ్చేసరికి ఆమ్ డౌను నడుము సైజు ముప్పై కంటే తక్కువ ఉంది అంటే మూడు రాయి మూడు పెట్టాలి. ముప్పై కంటే ఎక్కువ ఉందనుకోండి మూడున్నర పెట్టాలి. ఎలా రాయాలో తెలియకపోతే చూడండి, ఇలా పెట్టుకుని యారో మార్క్ పైకి పెడితేనేమో మూడున్నర, కిందకు పెడితేనేమో మూడు అని రాయండి.
చెప్పండి.
ఇట్లా రాసుకుంటే ఈజీగా అర్థమైంది. ఓ చేటపార్థం రాసుకుంటే అదంతా మనం ఎక్కడ చదువుతాం, చదవం కదా.
సరే, ఆమ్లోను నడుము ముప్పై కన్నా తక్కువ ఉంటే మూడు మూడు, అదే ముప్పై దాటి ఉంటే ఇప్పుడు నా దగ్గర అయితే మూడున్నర పెట్టాలి.
మూడు అంతే, మూడున్నర మూడున్నర అంతే అంతే, వెరీ గుడ్ అంతే. ఓకేనా? ఇట్లా మార్క్ చేయండి. అంతేగాని ఆరులో సగం మూడు ఇలాంటివి మర్చిపోండి, ఇలాంటి తెలివి ఎక్కువ మనకి. చూడండి ఆమ్ హోల్ నైన్ అన్నాం కదా, చూడండి అమ్మా, ఇదిగో చూడండి జాగ్రత్తగా, ఇదిగో నైన్ ఇలా పెట్టేసి ఈ గీత మీదకి ఎక్కడికి వస్తుందో అక్కడికి మార్క్ చేయాలి. ఓకేనా?
కౌశల్య గారు ఫస్ట్ ఆ కిందది మీరు మన చెయ్య పొడవు తీసుకున్నారా ఆ లైను?
వన్ అండ్ హాఫ్ చెయ్యి పొ ఇది చెయ్యి పొడవండి.
ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాం.
చెయ్యి పొడవు ఎంత అమ్మ? ఇది ఐదు. చెయ్యి పొడవు ఐదు అంటే వన్ ఇంచ్ కలపాలి. ఎందుకు వన్ ఇంచ్ కలపాలంటానంటే ఇది కట్ వర్క్ అనమాట. కట్ వర్క్ కాబట్టి కింద హాఫ్ ఇంచ్ ఉంచాలి. ఐదుకు హాఫ్ ఇంచ్ కింద, పైన హాఫ్ ఇంచ్, అందుకే
చెయ్యి పొడవు
వన్
సిక్స్ పెట్టాలి. ఆమ్ డౌన్ ఏమంటున్నాను, నడుము సైజు ముప్పై నాలుగు కాబట్టి ఆమ్ డౌన్ మూడున్నర పెట్టాలి. ఓకేనా? అందుకే పెట్టేసాం. పెట్టేసిన తర్వాత ఈ లైన్ మీద నుంచి ఈ లైన్ మీదకి తొమ్మిది పెట్టాలి. ఆమ్ హోల్ ఇదేంటి, ఆమ్ హోలేగా, చెయ్యి చెయ్యి వెళ్ళి బ్యాక్ పార్ట్కేగా టచ్ అయ్యేది. ఇది తొమ్మిది, ఇది చూడండి,
ఇప్పుడు మనం ఇక్కడ తీసుకుంటున్నాం కదా, ఈ ఈ తొమ్మిది తీసుకుంటున్నాం కదా, అదే అక్కడ పెట్టాలంటున్నారా?
ఆ తొమ్మిది కాదు, ఈ ఎనిమిది. మీకు ఎనిమిది వచ్చింది కదా, ఈ ఎనిమిది ఇక్కడ రావాలి. ఓకేనా? ఈ ఆమ్ హోల్ తొమ్మిది వచ్చింది కదా, ఆ తొమ్మిది ఇది వచ్చి దీనికి యాడ్ అయ్యిద్ది, చెయ్యికి యాడ్ అయ్యిద్ది.
ఓకే, ఆర్మ్ హోల్ అంటే ఇది, ఇది చెస్ట్ లైన్ తొమ్మిది.
అంటే ఇది తొమ్మిది రావాలి. ఇది తొమ్మిది వస్తే దీనికి యాడ్ అవుతుంది. ఓకేనా? వన్ అండ్ హాఫ్ ఖర్చు.
ఓకే, అదే
హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఎయిట్. ఓకేనా? చూడండి ఎయిట్.
అది మార్కింగ్ చేసేది.
ఓకే, ఇట్లా ఆమ్ హ్యాండ్ లూజ్ ఎయిట్, కొంచెం లావుగా ఉన్నాయి. ఇలా యాక్చువల్గా ఈ సైజుకి మీరు గమనిస్తే ఏడు వస్తుంది. అంటే వీళ్ళ చేతులు కొంచెం లావు. ఓకేనా? అది అర్థం చేసుకోండి ఈ సైజుకి వచ్చి. ఇక స్టార్టింగ్ ఒకటిన్నర మార్క్ చేయాలి. ఎవరికైనా స్టార్టింగ్ స్ట్రైట్గానే ఉంటుంది. ఇక్కడ ఇక్కడ నుంచే కరువు తిరిగిద్ది. ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. అలా చేసిన తర్వాత
కౌశల్య గారు పెన్సిల్ నాకు ఎలా వస్తుంది, మీకు ఏం అలా వచ్చిందండి?
మీరు కింద ఓ గట్టిగా ఇదిగో ఇట్ట ఉంది కదా, ఇట్ట పట్టుకుని గట్టిగా ఇట్ట అన్నారు. నేను అట్ట అంటలే, పైన గాలిలో తేలుస్తున్నాను అందుకే.
ఆహా.
ఇలా ఉందా? నాకు కూడా వచ్చింది గట్టిగా ఇట్ట అంటే, అదిగోండి వచ్చిందా? అయ్యో, ఓకేనా? ఇలా పెట్టేసేయండి. ఇలా గీసుకోవాలి. ఓకే, గీసిన తర్వాత ఒకసారి చెక్ చేద్దాం, తొమ్మిది వచ్చిందా లేదా చెక్ చేయాలి. ఒక హాఫ్ ఇంచ్ స్టిచ్ చేసినప్పుడే హ్యాండ్ స్టిచ్ చేస్తే హాఫ్ ఇంచ్ స్టిచ్ చేస్తాం ఎవరు చేసినా. చూడండి ఇలా పట్టుకుని తొమ్మిది వచ్చిందా లేదా ఒక్కసారి చూడండి. ఇదిగోండి తొమ్మిది వచ్చింది. ఓకేనా? వచ్చింది కాబట్టి కరెక్టే. ఇది ఎట్లా చూసుకోవాలి. ఓకే, మార్కింగ్ మీదే కట్ చేయాలి. అర్థమైందా? ఏమన్నా డౌట్ ఉందా?
ఇది ఇక్కడ వేసి
ఇది ఈ మార్కింగ్ మీదే కట్ చేసేయాలి. కట్ చేయడం కూడా మెయిన్ ఇంపార్టెంట్.
నేను ఫస్ట్ పొడవు ఇలాగా
ఇంటి దగ్గర ఏదైనా పేపర్లో కట్ చేసిన అదే గీసినప్పుడు నాలుగు వైపులా గీసేసి పేపర్ని ఇలా కట్ చేసేయండి, ప్రాక్టీస్ చేయండి.
ఏడు అనుకుందాం.
కట్ చేయడం రాదు, వణికిద్ది చెయ్య, అందుకు కట్ చేయడం కూడా మెయిన్ ఇంపార్టెంటే. ఓకేనా? చూడండి, కాట్ పెట్టేసేయండి. ఇక్కడ కూడా కాట్ పెట్టేసేయండి. ఈ దీనికి ఫ్రంట్ పార్ట్కి లోతు తీయాలమ్మా. బ్యాక్ ఇది ఇట్లా ఉంది కదా, ఇట్లా ఉంటుంది. ఫ్రంట్కి వచ్చేసరికి లూజ్ ఉంటుంది, ఇట్లా స్కిన్ ఉండదు ఇక్కడ.
కింద కొంచెం
కొంచెం లోపలికి వెళ్ళాలి, అంటే ఉగ్గులు రాకూడదు. సో కొంతమంది వేసుకుంటే చంకలు ముడతలు వచ్చేస్తాయి, లూజ్ లూజ్గా ఉంటాయి.
వదిలేసి కదా కింద
ఎందుకుంటాయి అంటే లోతు తీయకపోతే ఉంటాయి. అది లోతు తీయాలి అంటే చూడండి ఏం చేయాలి, ఇదిగోండి ఇలా ముందు వీల్ మార్క్ చేసేయండి చెప్తానా. చేసేసిన తర్వాత ఓపెన్ చేసి టూ లేయర్స్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసేసి
ఒకసారి హ్యాండ్స్
చూడండి ఇక్కడ నుంచి వన్ ఇంచ్కి మార్క్ చేయండి. ఇక్కడ ఉందా, ఇక్కడ నుంచి వన్ ఇంచ్కి మార్క్ చేయండి. ఓకే, వన్ ఇంచ్కి మార్క్ చేసి ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చుని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి. ఇలా పెడితే ఇక్కడ ఫోల్డ్ అయ్యిద్ది. ఓకే, అంటే ఇది రాకపోతే మీకు ఓ కంగారు పడవసరం లేదు. దీన్ని ఇది ఉందా టేప్ ఎనిమిది వచ్చిందా, ఎనిమిదిని సగం చేస్తే నాలుగేనా, ఇదైనా చేయొచ్చు, అదే చేయాలని ఏం లేదు. ఓకే చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచు లోతు తీయాలి. హాఫ్ ఇంచు చూడండి ఇట్లా పెట్టేసి హాఫ్ ఇంచు ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుని మన దగ్గర స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ పెట్టడం రావాలి. నన్ను ఇదిగో చూడు స్కేల్ ఇది ఇలా ఉందా, ముందు ఇలా ఉంది ఇందాక స్కేలు చేయి పెట్టినప్పుడు. ఇప్పుడు ఏం లేదు, ఈ స్కేల్ని ఇలా జరపండి, ఇక్కడ టచ్ అవ్వాలి చూసుకోండి, ఇలా పెట్టేసేయండి. ఓకే, ఇదే స్కేల్ని ఇలాగే ఉంచేసి ఇలా తిప్పండి. ఈ స్కేల్తోనే ఉంది మనకు మొత్తం. ఇలా తీయండి. ఈ ప్లేస్ని తీసేస్తే ఉగ్గులు రాకుండా ఉంటుంది, యూజ్ అది. చంకలో ఉగ్గులు ఉగ్గులు వచ్చేసి ఏం చేయాలంటారు, ఏం చేయలేము. ముందు ఇలాంటివి తీసుకుంటే తర్వాత ఏ ప్రాబ్లం రాదు. ఇది ఇలా వస్తుంది, ఎస్లాగా వస్తుంది చిన్న. ఇక్కడ కాట్ పెట్టేసేయండి. ఓకే, ఇది ఫ్రంట్కి రావాలి. ఇటు తీయ ఇటు తీయకూడదా అని డౌట్ రావచ్చు, ఇటైనా తీయొచ్చు.
నేను నాకు తీసే కన్ఫ్యూజ్ అయ్యా, నాకు ఇదే అలవాటు.
ఇటు తీ చెయ్యి వాటం బట్టి తీసుకోండి. నాకు చెయ్యి ఇట్ట కత్తిరి ఇలా వెళ్తుంది, మీకు ఇలా వెళ్ళకపోతే అలా. ఓకేనా, ఇలా తీసుకోండి. ఇది తీసుకోవచ్చు, ఇటైనా తీయొచ్చు ఇటైనా తీయొచ్చు, కానీ ఒకవైపే తీయాలి.
అది ఒక
అదే గుర్తుపెట్టుకోండి. ఇది ఫ్రంట్కి రావాలి. ఇంటూ మార్క్ పెట్టేస్తే ఇది రాంగ్ సైడ్, ఇది రాంగ్ సైడ్ అంటే ఇది రాంగ్ సైడ్. ఇప్పుడు ఇది రాంగ్ సైడ్ అనుకో, ఇది రైట్ సైడ్, దీనికి ఇది రాంగ్ సైడేగా ఇట్లా పెట్టింది, ఇది రైట్ సైడ్ ఇట్లా అనమాట. అట్లాగే దీనికి కూడా ఇది రాంగ్ సైడ్ అంటే ఇది రాంగ్ సైడే. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఓపెన్స్ మన వైపు ఉండాలి. ఫ్రంట్ ఓపెన్ అంటే ఇదిగో హ్యాండ్స్ తీసింది పైకి ఉండాలి. ఓకేనా, ఇలా పైకి వేసుకుని ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఓకే చూడండి,
అది ఓపెన్ మీ ఏపు ఉండేలా.
ఇలా చూడండి అమ్మ, క్రాస్గా వేసుకోవాలి. వేసుకునేటప్పుడు చూడండి ముందు బ్యాక్ తీయాలి, తీసిన తర్వాత హ్యాండ్స్ తీయాలి. అది గుర్తుపెట్టుకోండి ప్రొసీజర్. అప్పుడు ఆటోమేటిక్గా ఫ్రంట్ వచ్చేసిద్ది. క్రాస్ అంటున్నాం కదా, ఇది ఇలా వేసేస్తాం వచ్చేసిద్ది. ఓ కష్టపడ అవసరం లేదు మనం. ఓకేనా, ఇలా వేసుకోవాలి. ఇది క్రాస్. ఇప్పుడు ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేస్తే ఉక్సులు పట్టి కాజా పట్టీకి అనమాట. ఇది చూడండి, పావు ఇంచి గ్యాప్తో ఒక లైన్ డ్రా చేయండి. ఓకేనా, చూడండి, ఫస్ట్ ఒక లైన్ డ్రా చేయండి. చదువుకి దానికి సంబంధం లేదండి, అంత చదువుకున్నా మనము ఇప్పుడు అత్తామామ ఉంటారు, వాళ్ళని చూడాలా, ఇంట్లో హస్బెండ్ని చూసుకోవాలా, బయట చేసి వచ్చి మనం ఎవరిని చూడాలి. ఇదైతే బాగుంటుందండి నా ఫీలింగ్. చూడండమ్మా, ఇలా కట్ చేసేయండి. ఓకేనా? ఇది కూడా యాస్టీజ్కి ఇది ఎలా ఉందో అలాగే కట్ చేసేయండి. ఒకటి ఏంటంటే తడపడం వల్ల యూజ్ ఏంటంటే ఇది ఓ కదిలిపోదు. మీరు ఎప్పుడైనా తడపకుండా బ్లౌజ్ని తిప్పితే కదిలిపోయినట్టు దాకా జరిగిపోతుంది. కుట్టేటప్పుడు కూడా మనకి జరగదు.
మేడం తడపంటుంది అందుకే తడపలేదు.
ఇది బ్లౌజ్ పీస్ తడపకూడదు, లైనింగ్ని తడపాలి.
లైనింగ్ ఒరిజినల్గా
ఓకేనా? తడపాలి, తడపాలి. ఇదిగో చూడండి, ఇలా మొత్తం యాస్టీజ్కి ఇది ఎలా ఉందో అలా మార్క్ చేసేయండి. చేసేసిన తర్వాత
మేడం నిన్న నేను ఒకటి చేశాను చెప్తానండి. ఇప్పుడు అక్కడ చంకలో తీశారు కదా, అక్కడ చుక్క పెట్టుకున్నాను, పెట్టుకుని గీసాను.
చొక్క పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఉంది కదా వీల్ మార్క్, చూడండి, ఇదిగోండి చూడండి, వీల్ మార్క్ చేయండి.
నాకు రావట్లేదు కదా కింద రేపు జాయిన్ చుక్క పెట్టుకుని
ఇక్కడ లోతు తీయాలి. ఓకేనా? ఇలా లోతు తీసేటప్పుడు మీకు ఇంకోటి చెప్తాను, ఇది కూడా గీసేయండి చెప్తాను. ఓకేనా? ఇలా ప్లస్ మార్క్ చేసి ఇలా గీసేసి ఉంచండి. ఇప్పుడు ఈ సైడ్కి వచ్చేసరికి వన్ ఇంచ్ ఎక్కువ ఉంచాలి. ఓకే, ఇలా ఎక్కువ ఉంచండి. ఓకే, ఇంతవరకు అయిపోయింది. ఓకేనా? తీసేస్తున్నాను. అర్థమైందా? ఇదే యాస్టీజ్కి ఇది ఎలా ఉందో అలా తీసాం, పైన కూడా తీసేసాం, పావు ఇంచు ఉంచాం. ఒకసారి ఉంచే ముందు ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు చెస్ట్ ఫార్టీ అంటున్నాం కదా, ఫార్టీ అంటే ఎంత? పది. పది అంటే ఒక పావు ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టి ఉంచాం, పది పావు ఉందా లేదో చూడండి. ఒక్కొక్కసారి ఎక్కువ పెట్టేస్తున్నారు. అంటే ఇదంటే ఆల్రెడీ నెక్ పార్ట్ ఉంది కాబట్టి నేను పెట్టడానికి స్కోప్ లేదు. మీరు నెక్క తీసేసినప్పుడు ఏం చేస్తున్నారంటే ఇది ఎక్కువ పెట్టేస్తున్నారు. ఇది ఇలా ఉందనుకో ఫర్ ఎగ్జాంపుల్, ఇదిగోండి ఇలా పెట్టేస్తున్నారు.
అలా చేస్తేనే తీసి మానుకోదు.
ఇలా పెట్టేయడం వల్ల ఏం
ఉంచి పెట్టుకోవచ్చు కదా అలా తీయకుండా.
పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు అందుకే చెప్తున్నాను. ఇక్కడ వీల్ మార్క్ చేస్తాను, మీకు ఒక ఐడియా కోసం చెప్దామని. ఇప్పుడు ఆరున్నర అంటున్నాం చూడండి, ఆరున్నర మార్క్ చేసేయండి. మార్క్ చేసేసి ఒక లైన్ కొట్టేసేయండి ఇలా. ఇలా మనం ఏమీ చేయకుండా ఉండాలంటే ఇదిగోండి ఇట్లా అన్నిటికీ వీల్ మార్క్ వాడుకున్నాం అనుకోండి. ఇది కూడా అంటే అవసరం లేదు, ఒకసారి చూపిద్దామని ఎలా ఉంటుంది అనేది. ఇలా పెట్టేసేయండి. ఇది ఓకేనా? చేస్తున్నా, కనిపించిందా? ఇదిగోండి మార్కింగ్ కనపడుతుందా? కనిపిస్తుంది, కనిపించట్లేదా? ఓకేనా? చూడండి, ఇప్పుడు చెస్ట్ ఎంత అంటున్నాం? ఫార్టీ అంటున్నాం. ఫార్టీ అంటే చూడండి టెన్, వన్ పార్ట్ టెన్.
టెన్
చూడండి వన్ పార్ట్ టెన్ కదా, టెన్కి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసేయండి, నైన్ అండ్ హాఫ్ పెట్టండి. ఎందుకో చెప్తాను. ఓకేనా? చూడండి నైన్ అండ్ హాఫ్ పెట్టండి. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్, ఇక్కడ నుంచి ఇప్పుడు ten plus one and half two and half పెడుతున్నాం కదా. చూడండి టూ అండ్ హాఫ్ పెట్టాం కదా, ఈ నైన్ అండ్ హాఫ్ పెట్టాం కదా, ఈ హాఫ్ని తీసుకెళ్ళి ఇక్కడ ఇవ్వండి. రెండున్నరకు ఒక హాఫ్ ఇంచ్ కలపండి, మూడు పెట్టండి. ఇలా పెట్టడం వల్ల యూజ్ ఏంటంటే చెస్ట్ పార్ట్ కిందకు ఉండకుండా కొంచెం పైకి ఉంటుంది. కొంతమందికి ఇలా పట్టుకుని ఉంటే ఇష్టం అనమాట, లేకపోతే జారిపోయినట్టు కిందకు ఉంటుంది. అలా ఉండకుండా ఉండాలంటే ఇది ఎక్కువ పెట్టామనుకోండి, ఇది పైకి వస్తుంది, ఇది పైకి వస్తుంది.
చెస్ట్ తగ్గించి కిందకి ఇది పెంచారా?
ఓకేనా?
ఓకేనా? అర్థమైందా? అదనమాట. చూడండి, ఇప్పుడు నైన్ అండ్ హాఫ్ ఇక్కడ మార్క్ చేయండి, వన్ అండ్ హాఫ్ ఇక్కడ నుంచి మళ్ళీ ఇది అంటే చూడండి one and half plus two and half four plus ten fourteen. ఓకేనా? ఫోర్టీన్ వచ్చిందా? ఇలా చూసుకోవాలి. ఏదన్నా ఎక్కువ అయిపోతుందంటే కింద ఇవ్వచ్చు. ఓకే, అది మనకి లెంత్ వచ్చేసరికి సేమ్ అంతే ఉండాలి. ఒక లైన్ డ్రా చేయండి, ఇది కూడా లైన్ డ్రా చేయండి. ఓకేనా?
మేడం పెద్ద సైజులకి అన్నీ ఆ పని చేయాలా?
పెద్ద సైజుకి మార్చండి. Nine and half ten forty forty two forty four అలా వస్తున్నప్పుడు ఇలాంటివి చేయండి.
లేదంటే చెస్ట్
లేదంటే సరిపోద్ది. లేకపోతే ఏమైందంటే ఈ హైట్ పెరిగిపోయే కొంది ఈ చెస్ట్
చెస్ట్ లేకుండా
లేదంటే ఇప్పుడు మన సైజ్ అనుకో టెన్
కిందకి ఏలబడిపోద్ది.
వన్ పార్ట్.
ఓకేనా? చూడండి, ఇప్పుడు చెస్ట్ ఫార్టీ అంటే చూడండి అమ్మా, ఏం చేయొద్దు. చెస్ట్ ఫార్టీ పెట్టేయండి.
పెద్దవాళ్ళకైతే మామూలుగా అలా పెట్టాడు.
చెస్ట్ ఫార్టీ అంటే చూడండి పదో భాగం అంటే నాలుగు, నాలుగు పావించు ఉక్సులు పట్టి కాజా పట్టి కలపండి అంటే నాలుగు పావు. ఓకేనా? పావించు ఉంచాం కదా, నాలుగు పావు. నాలుగు పావుకి ఇటు ఒకటిన్నర, ఇటు ఒకటిన్నర, ఇటు ఒకటిన్నర, చూడండి ఇటు ఒకటిన్నర వేయండి. ఓకేనా? ఇలా Chest
పెరుగుతూ పెరగదా మేడం అది? ఆహా, అక్కడ హాఫ్ వన్ అండ్ హాఫ్ పెట్టారు కదా పెద్ద సైజు.
one and half forty divided by twenty four అయ్యమ్మా ఎంత వచ్చింది?
సైజు పెరిగిన మేడం. మామూలుగా అయితే మాకు వన్ ఇంచే పెట్టారు కదా మొన్న madam.
Forty divided by twenty four వేస్తే ఎంత వస్తుంది? అదే forty divided by twenty four వేస్తే వన్ పాయింట్ సిక్స్. అంటే వన్ పాయింట్ సిక్స్ అంటే ఒకటిన్నర ఒక గీత. ఇదిగోండి ఇలా, ఇదిగో ఒకటిన్నర ఒక గీత, ఇటు కూడా చూడండి ఇట్లా. ఓకేనా? కరెక్ట్గా పెట్టాలి అంటే ఓకే ఇలా పెట్టండి. ఇప్పుడు పైన కూడా నాలుగు పావు పెట్టేసేయండి. ఇక్కడ నాలుగు పావు పెట్టాం కదా, ఇక్కడ కూడా నాలుగు పావే పెట్టాలి. ఒక ట్రయాంగిల్ కొట్టేసేయండి ఇట్లా. ఓకేనా? చూడండి ఒక ట్రయాంగిల్. ఓకే, ఇప్పుడు చూడండి దీనికి స్ట్రైట్గా ఇప్పుడు ఇక్కడ కూడా ఒక లైన్ డ్రా చేసేయండి.
అలా చేయలేదు మామూలుగా చేద్దాం.
చేసిన తర్వాత దీనికి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయండి. ఓకేనా? దీనికి స్ట్రైట్గా. ఇప్పుడు లేదు నాకు ఇదంతా ఎందుకంటే రెండున్నర ఉంది, రెండున్నర పెట్టేసేయండి. ఓకేనా? ఇలా పెట్టేసేయండి రెండున్నర. ఇప్పుడు ఈ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి ఒక డాట్ వేయాలి. చూడండి ఇలా పెట్టేసి చంకలో నుంచి ఒక డాట్ వేయాలి. ఇక్కడికి అయిపోవాలి. ఇక్కడ ఒక ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి. ఇక్కడ ఒక ట్రయాంగిల్ వచ్చిందా, ఇక్కడ కూడా ట్రయాంగిల్ వస్తుంది. ఓకేనా? ఇలా ఫామ్ అవ్వాలి.
లేదంటే ఇక్కడి నుంచి పొడుగు
ఇది కానీ ఒకవేళ ఇది ఈ కప్పు ఇలా వద్దు దగ్గరకు రావాలి అనుకుంటే కొంచెం దించుకుంటా వెళ్తామే. ఒకవేళ అట్లా ఎవరు వేసుకోరులే కానీ చూడండి ఇక్కడ చెప్తాను అన్నాను కదా, ఒక లైన్ డ్రా చేసేయండి. ఎందుకంటే ఇది ప్లస్ మార్క్ గీసి ఉంచాం కదా. ఓకేనా? ఇలా గీసుకున్నాం అనుకో, ఇక్కడ హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి. లోతు తీసుకునేటప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు దీంట్లోనే తీయాలి లోతు. ఇప్పుడు మనం హ్యాండ్కి లోతు తీసాం కదా ముడతలు రాకుండా, దీనికి కూడా తీయాలి. ఈ పార్ట్కి కూడా ఫ్రంట్ పార్ట్కి కూడా ఇక్కడ తీయాలి. తీస్తే క్లాత్ సరిపోద్ది. ఇటు క్లాత్ ఎక్కువ ఉంటుంది ఇక్కడ స్కిన్, ఇక్కడికి వచ్చే కొందుకు ఇది ఎక్కువ ఉండదు. అందుకే ఇక్కడ అక్కడ లోతు తీయాలి హ్యాండ్కిను దీనికి, ఈ రెండింటికి తీయాలి ఇక్కడ ఇక్కడ. ఓకేనా అమ్మ?
మేడం ఇక్కడ ముందున మనం దాన్ని తీసుకుంటాం కదండి, సిక్స్ అండ్ హాఫ్ నెక్ దానికి వెడల్పు ఎంత మేడం ఉంటుంది ఇక్కడి ఇక్కడికి?
ఇదే బ్యాక్ పార్ట్కి సమానంగానే పెట్టాం కదా, బ్యాక్ మూడు తీసుకున్నాం, మూడు పావు వచ్చింది. మనం బ్యాక్ తీసుకుని పెట్టేస్తాం కదా, నీకు ఎక్కువ కావాలి అంటే అప్పుడు తీసేసి మళ్ళీ మార్చుకుంటాం.
ఇది కూడా అంతేనా? అవునండి, అవును.
దీన్ని మార్చుకోవచ్చు, బయటికి పెట్టుకోవచ్చు.
అలా మా అలా అవుద్దా?
ఇక్కడ స్కిన్ ఎక్కువ కనిపించాలంటే బయటికి పెట్టుకోవచ్చు.
కింద మనం తీసుకున్న నెక్ మూడు, ఆ మూడు అక్కడ పెట్టాలా?
ఆహాహా.
సిక్స్ అండ్ హాఫ్ ఉంది అక్కడ, అంతేనా?
పెట్ట సరిపోద్ది. ఓకేనా? చూడండి, ఇలా చూడండి, పైకి రెండు ఇంచులు మార్క్ చేయండి. ఇలా పైకి రెండు ఇంచులు కింద నుంచి, ఓకేనా?
ఇలా తీసుకుంటామా త్రీ, ఇక్కడ సిక్స్
కింద నుంచి రెండు ఇంచులు మార్క్ చేసి ఈ స్కేల్ తీసుకుని చూడండి. ఈ స్కేల్ పెట్టేటప్పుడు ఇది ఇలా పెట్టాలి, అంతేగాని ఇది ఇలా పెడుతున్నారు, ఇలా పెడితే బాగా రాదనమాట. కుట్టేటప్పుడు షేప్ బెల్ట్ బాగా కుట్టలేరు, ఇలా పెట్టాలి. ఇది రెండు.
పైకి ఎంత తీసుకున్నారు మేడం? అది రెండు. కింద
ఓకే,
కిందనండి
కింద నుండి ఒక రెండు ఇంచులు.
ఎక్కడ కింద కింద నుంచి రెండు. ఓకేనా? అర్థమైందా?
మార్క్ పెట్టి కింద
ఇది ఏం డౌట్ ఉందా? అసలు ఏం చెప్పారంటారా? సరే మళ్ళీ చెబుతాను.
ఇక్కడ కూడా ఎలా తీయాలి కదా, షేప్ రౌండ్ తీయాలి కదా.
ఇది తీయ అవసరం, తర్వాత షేప్ బెల్ట్ వేసినాక రౌండ్ తీద్దాం. ఓకేనా? మళ్ళీ చెప్పనా?
మళ్ళీ చెప్పండి.
చెప్పండి.
చెస్ట్లో ఒక పార్ట్, చెస్ట్ ఎంత? ఫార్టీ. ఫార్టీ ఒక పార్ట్ అంటే ఎంత? టెన్. టెన్ నైన్ అండ్ హాఫే పెట్టమంటున్నాను. ఎందుకు పెట్టమన్నానంటే ten plus one and half plus two and half అంటే ఫోర్టీన్ వస్తుంది. ఇక్కడ నైన్ అండ్ హాఫ్ ఇచ్చి ఇక్కడ టూ అండ్ హాఫ్ దగ్గర త్రీ పెడదాం. చెస్ట్ పార్ట్ నుంచి ఉంటుంది, కొంచెం లేసినట్టు ఉంటుంది.
మాది కూడా అంతేనా?
మీకు అవసరం లేదు ఇంకా పైకి అంటే పాత సినిమాల కళ్ళ ముందుకు వచ్చింది చెస్ట్, అట్ట కావాలంటే మీరు పెట్టుకోవచ్చు.
వద్దులేండి.
అంటే కొంచెం ఇది ఎత్తుగా పట్టుకుని ఇది గిట్ట ముందుకు ఉంటుంది కదా, అలా కావాలి అంటే ఓకేనా. లేదు అంటే మీరు ఇలా పెట్టుకోండి, nine plus one and half, nine thirty six అంటే nine plus
Ten
One half.
one and half two and half అలా పెట్టుకోండి.
nine
కాకపోతే ఏం చేస్తానంటే అలా కావాలని చెప్పి నేను nine and half one and half ఇక్కడ టూ అండ్ హాఫ్ దగ్గర త్రీ పెట్టేశాను.
okay
ఇప్పుడు చెస్ట్లో పదో భాగం, చెస్ట్ ఫార్టీ అంటే పదో భాగం అంటే మధ్యలో చొక్కెట్టండి నాలుగు, నాలుగు పావించి కలపండి. ఉక్సులు పట్టి కాజా పట్టి ఉంది కదా, ఫ్రంట్ ఓపెన్ అంటే దానికి పోతుంది, వేసినప్పుడు లోపలికి వెళ్ళిపోద్ది. అంటే పోవాలి అంటే ముందు మనం పెట్టుకుంటే పోతుంది, ఎక్స్ట్రా తీసుకోకపోతే ఏమవుతుంది అంటే ఇది తగ్గిపోతుంది. అందుకే ముందు దానికి తీసుకోవాలి మనం, అందుకే పావించి ఎక్కువ పెట్టాం. ఇప్పుడు నాలుగు పావు పెట్టేసి ఇదిగో చూడండి, నాలుగు పావు, నాలుగు పావుకి చెస్ట్ ఫార్టీ అంటే డివైడెడ్ బై ట్వంటీ ఫోర్ వేయాలి. ట్వంటీ ఫోర్ వేస్తే మనకు వన్ పాయింట్ సిక్స్ వస్తుంది. వన్ పాయింట్ సిక్స్ అంటే ఇదిగో ఇటు ఒకటిన్నర ఒక గీత, ఇటు ఒకటిన్నర ఒక గీత పెడితే సరిపోద్ది. అదే నాలుగు పావు పైన పెడితే ట్రయాంగిల్ కొట్టేస్తాం. దీనికి సమానంగా ఒక లైన్, ఈ రెండింటిని సెంటర్ చేసి ఇది ఒకటి చంకలో నుంచి డాట్,
ఇక్కడ నుంచి చెప్పారు కదా ఒక వీడియోలో రెండున్నర ఎంత?
ఇది రెండున్నర. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇదిగో మూడు రెండున్నర అలా వస్తుంది అమ్మ, ఒక్కోదానికి ఒక్కోలాగా వస్తుంది. అంటే మనం చూసినప్పుడే తెలుస్తుంది.
అదే
ఇప్పుడు ఇది ఉందా, ఇది ఇది మూడు వచ్చింది, ఇలా గుర్తుపెట్టుకోండి.
అది ఖర్చు.
చంకలో నుంచి మూడు వచ్చింది ఈ ఖర్చు దగ్గర నుంచి. అదొక ఆప్షను. ఎప్పుడు పనిచేస్తుంది అంటే ఇలాంటప్పుడే పనిచేస్తుంది. మనం బోట్ నెక్లో ఐ నెక్లో కాలర్ నెక్కలు తీసుకుంటే మళ్ళీ అప్పుడు పనిచేయదు.
ఆ.
అన్నీ గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా. అందుకే అలా వద్దులే, ఈ రెండింటిని సెంటర్ చేసి ఇది గీయండి, ఓకేనా. కట్ చేయనా, అర్థమైనట్టే ఉంటుంది, ఓకే.
చెప్పమ్మా ఒకసారి హ్యాండ్ అది పన్నెండు వచ్చింది.
మళ్ళీ చెప్తానులే నేనా.
కట్ వర్క్ అని ఇప్పుడు ఫ్రంట్ కూడా తీయలేదు.
ఫ్రంట్ కూడా తీయలేదు కట్ వర్క్ అని చెప్పి, అందుకే ఇక గీసింది ఆరున్నర ఇదిగో కనిపిస్తుంది, నేనేం చేయలేదు. కట్ వర్క్ బకరం మీద తీసేస్తే చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసేయండి. ఓకేనా? ఇలా కట్ చేసేసి కాట్ పెట్టేసేయండి. డాట్లు వేయాల్సిన దగ్గర కాట్ పెట్టేసేయాలి ఇట్లా ప్రతి దానికి.
అమ్మాయి చెప్పు ఒకసారి హ్యాండ్
ఓకేనా? ఇలా పెట్టేసేయండి.
పది, హ్యాండ్ లూజు పన్నెండు,
ఇదిగోండి హాఫ్ ఇంచు లోతు తీసేయాలి ఇక్కడ కూడా.
పన్నెండు వచ్చింది కదా,
అన్ని ఆరే పెట్టాలి.
ఆరు
ఓకేనా? ఇది ఉందిగా, వీల్ మార్క్ చేయండి. వీల్ మార్క్ చేసుకోవాలి.
అది ఇక్కడ తీసుకోవాలి. పది, ఆరు, కింద
ఇప్పుడు షేప్ బెల్ట్ తీసుకోవాలి. ఓకేనా? ఇలా మార్క్ చేయండి. ఇలా మార్క్ చేసి చూడండి కనపడుతుంది.
ఆరు.
ఓకేనా? ఇలా చూస్తే కనపడుతుంది, మీకు కనపడతలేదా? అదిగో.
ఏంటది ఇందాక ఆంపోలు
చక్కనా?
ఓకే, అర్థమైందా?
ఇక్కడ నుంచి
ఇదిగోండి చూడండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరచాలి. ఏంటి చూడండి ఒకసారి, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరచాలి. చూడండి పరిచినప్పుడు చూడండి అమ్మ, ఇదిగో ఇక్కడ లోతు తీసింది కనిపించాలి, ఇక్కడ సమానంగా ఉంది అది కనిపించాలి, ఇక్కడ పావించి ఎక్కువ ఉంది అది కనిపించాలి. ఇవన్నీ చూడాలి. ఇదిగోండి పావించి ఎక్కువ ఉంది ఇక్కడ, ఇది కనిపించాలి. ఇప్పుడు గ్యాప్ ఎంత వచ్చిందో చూడాలి. ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరిచి గ్యాప్ ఎంత ఉందో చూడాలి. ముప్పావు ఇంచు వచ్చింది. ముప్పావు ఇంచు ఏ ముప్పావు ఇంచు వచ్చినా వన్ ఇంచ్ వచ్చినా షేప్ బెల్ట్ మినిమం మూడు ఇంచులు ఉండాలి. ఓకేనా? మూడు ఇంచులు ఉండాలి. ఇది పక్కన పెట్టేసేయండి. అట్లా పక్కన పెట్టేసి షేప్ బెల్ట్ తీసుకోవాలి. షేప్ బెల్ట్ తీసుకోవాలంటే మన దగ్గర క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్లో ఇక్కడ తీసుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ తీయకూడదు. ఓకేనా? ఇలా చూడండి, ఒక లైన్ కొట్టేసేయండి. క్రాస్గా ఉంది కదా, ఒక లైన్ కొట్టండి. కింద కూడా బాగాలేదు కాబట్టి ఒక లైన్ డ్రా చేయండి. ఓకే చూడండి, మూడు ఇంచులు షేప్ బెల్ట్ తీసుకోవాలి. మూడు మార్క్ చేయండి. ఇక్కడ కూడా మూడు, one and half one one and half కంటే తక్కువ ఉంటే మూడు ఇంచులు తీసుకోవాలి. వన్ అండ్ హాఫ్ కంటే ఎక్కువ ఉందనుకో మూడున్నర తీసుకోవాలి.
ఒకసారి గీచి
ఓకేనా? చూడండి.
బ్లౌజ్ గీసి రాయి.
ఓకే చూడండి, ఇలా మార్క్ చేయండి. ఇప్పుడు నడుము వచ్చేసరికి ముప్పై నాలుగు.
ఎందుకు టెన్ వచ్చింది కింద ఇటు సిక్స్
ముప్పై నాలుగు అంటే ఎనిమిదిన్నర అయినా ఒక పార్ట్, దానికి హాఫ్ ఇంచ్ ఉక్సులు పట్టి కాజా పట్టి హాఫ్ ఇంచ్ కలపాలి, అంటే తొమ్మిది తొమ్మిది వన్ అండ్ హాఫ్ ఖర్చు.
నువ్వు పెట్టు
హాఫ్ ఎందుకు కలపాలి? అక్కడ పా పావే చెప్పారు కానీ డౌట్ రాలేదా? పర్లేదు, ఎందుకో చెబుతాను. ఓకేనా? ఇక్కడ నాలుగు ఇంచుల దగ్గర, ఇక్కడ నుంచి నాలుగు ఇంచుల దగ్గర చూడండి, రెండున్నర మార్క్ చేయండి.
ఇలా పెట్టి ఇలా తీసేయాలి, షేప్ తీసేయాలి. ఓకే, ఇక్కడ ఒక లైన్ కొట్టేసేయండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసాం కదా, పావు ఇంచ్ తీసేస్తాం. తీసింది చెప్తాను, ఓకేనా?
మరి మేడం అది పావికి తగ్గించి పెట్టుకుని సరిపోద్దేమో మరి ఏముంది
నాదా
కాదు,
కట్ చేస్తే.
ఎయిట్ నైన్ మైనస్ వన్ కదా, ఎయిట్.
కుట్టేటప్పుడు తేడా వచ్చింది, అది చెప్తాను ఉండు. క్రాస్ ఉండాలి, ఉంటే మనం కుట్టేటప్పుడు ఇంకా బాగా కుట్టగలం.
కౌశల్య గారి హ్యాండ్స్కి ఎయిట్ నాది ఆర్మ్ హోల్.
ఆమ్ హోల్ ఎయిటే, బాడీకి ఎయిట్ అంటే హ్యాండ్కి కూడా ఎయిటేనండి. ఓకేనా? చూడండి, ముందు ఇది తీసేయండి, ఇది వేస్ట్. ఇప్పుడు ఏమంటున్నాను, హాఫ్ తీసాం కదా, పావు తీసేయాలి. ఇది ఎలా తీయాలమ్మా చూడు, ఎలా తీయాలి పావు ఇంచి.
అదే మేడం.
ఓకే, ఇలా తీస్తే మనం కుట్టినప్పుడు అందంగా వస్తుంది. కుట్టేటప్పుడు తెలుస్తాయి ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్. ఇంటూ మార్క్ పెట్టేసేయండి, ఇటు కూడా ఇంటూ మార్క్ పెట్టేసేయండి.
గీసే వచ్చారు ఈ పేపర్ మీద వచ్చాను వైట్ పేపర్
ఇప్పుడు చూడండి, ఇది తెచ్చేయండి. చూడండి, ఇది ఇది ఫ్రంట్ పార్ట్, ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు రావాలి.
వన్ అండ్ హాఫ్
ఓకేనా? ఇది బ్యాక్ పార్ట్గా సమానంగా వేసుకోవాలి.
నేను కట్టుకోవాలి.
వేసుకుని చూడండి, ఇది ఎక్కడ వరకు వచ్చిందో చూడండి. ఫ్రంట్ పార్ట్ మీదకి ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచ్ డౌన్ చేయాలి. చూడండి, ఇలా పెట్టేసి ఒక వన్ ఇంచ్ డౌన్ చేయాలి. ఇదిగోండి, ఇక్కడ నుంచి వన్ ఇంచ్ డౌన్ చేయాలి. ఇక్కడ పెట్టేసి ఈ లైన్ దీన్ని ఎలా కలపాలి. ఓకేనా? ఇలా కలిపి ఈ పీస్ తీసేయాలి. ఇది తీయకపోతే ఏమంట ఏమైందంటే సైడ్ జాయింట్ చేసినప్పుడు ఎక్కువ తక్కువ వస్తుంది. ఓకేనా? ఎక్కువ తక్కువ వస్తుంది, అందుకే ఇది తీసేయాలి. చూడండి, ఇలా తీసేయండి. ఇప్పుడు ఎలా కరెక్ట్గా వచ్చిద్దా అని డౌట్ రావచ్చు. వచ్చిద్ది, ఎలా వచ్చిద్దో చెప్తాను. ఇది కుడతాము, షేప్ బెల్ట్ నడుము బెల్ట్ కూడా స్టిచ్ చేస్తాం. ఇది ఎంత చేస్తాం, ఇది అంతే చేస్తాం. చూడండి, ఈ రెండు కలిపి స్టిచ్ చేయాలి. ఓకేనా? ఇలా ఉంది కదా, ఈ రెండు కలిపి స్టిచ్ చేయాలి. అంటే దీని ఖర్చు దీని ఖర్చు దీనిలోనే ఉండాలి, ఫ్రంట్ పార్ట్లోనే. ఓకేనా? ఇదిగోండి, ఇలా వస్తుంది. సైడ్ జాయింట్ చేసినప్పుడు రెండు సమానంగా వస్తాయి. ఓకేనా? ఎక్కువ ఉన్నదే తీసేయాలి, అంత ఎక్కువ ఉన్న వన్ ఇంచ్ ఉంచుకుని మిగతాది మొత్తం తీసేయాలి సైడ్కి. ఇంకో యూజ్ ఏంటంటే ఇది ఇలా పెట్టడం వల్ల ఈ కప్పు లెగుస్తుంది, ఇక్కడ షేప్ లెగు బాగుంటుంది, ఇది ఇట్లా నెట్టుతూ ఉంటుంది, చంకలో లూజ్ లేకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది. చెస్ట్ పార్ట్ మాత్రం ఇక్కడే ఉంటుంది, ఈ ప్లేస్లోనే. ఓకేనా? అర్థమైందా?
మేడం అది కరెక్ట్ గా పెట్టుకోవాలంటే చెప్తారు మేడం మళ్ళీ ఒకసారి.
ఏది
అదే ఒకటిన్నర ఒకటిన్నర అన్నప్పుడు కింద షేప్
రోజు
ఇదా?
అది వేస్తుంది, అది కాదు మేడం, అది
రోజుకో పెన్ను పోవడం పోవడం.
వన్ పాయింట్ ఫైవ్ మేడం, అది ఇక్కడ నాలుగిటి కదా మేడం.
కుడతాం కదా కింద
ట్రయాంగిల్ దగ్గర
ఇదా?
ట్రయాంగిల్.
అదే చెస్ట్లో పదో భాగం అమ్మ. పదో భాగం అంటే ఎంత? నాలుగు వస్తుంది. చెస్ట్ ఫార్టీ అంటే పదో భాగం అంటే మధ్యలో చుక్క పెట్టడమే, నాలుగు పావు ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టికి. అదే మీకు బ్యాక్ ఓపెన్ అనుకోండి, ఇక్కడ నాలుగే పెట్టండి. ఫ్రంట్ ఓపెన్ అయితేనే పావించి కలపాలి. ఎప్పుడైనా పావించి ఎందుకు కలుపుతున్నాం? ఉక్సులు పట్టి కాజా పట్టి కలుపుతున్నాం, అంతేనా? అది నాలుగు పావు, నాలుగు పావు పెట్టేసి ఇటు ఒకటి ఒకటి వన్ పాయింట్ సిక్స్ వచ్చింది.
అది ఇక్కడ ఒకటి ఒకటి
ఇరవై నాలుగో భాగం వేయాలి. మనం ఎక్కువగా వాడేది చూడండి అమ్మ, ఆరో భాగం, పదో భాగం, పన్నెండో భాగం, ఇరవై నాలుగో భాగం వాడతాం ఎక్కువ. ఇవి గుర్తుపెట్టుకోండి, ఎక్కడెక్కడ వాడాలో తెలియాలి ముందు ఆ భాగాలు. అందుకే రాయమనేది రాయండి.
ఇరవై నాలుగో భాగం.
ఇక్కడ ఇరవై నాలుగు వాడతాం. ప్రిన్సెస్ కట్లు ఎన్ని వాడతాం? పన్నెండో భాగం వాడతాం ప్రిన్సెస్ కట్లో. ఓకేనా? నెక్కకు పెట్టేటప్పుడు పన్నెండో భాగం వాడతాం. Boat neck, high neck, collar neck కుట్టేటప్పుడు. ఓకేనా? షోల్డర్ పెట్టేటప్పుడు ఆరో భాగం వాడతాం. పదో భాగం చెస్ట్లో ఇది ఇక్కడ డాట్ ఎక్కడ వేయాలని చెప్పడానికి పదో భాగం ఇక్కడ వాడాలి. ఓకేనా? అర్థమైందా ఇది?